ఏందిరా నీ ఇరగబాటు? యాడకొచ్చి ఎగిరి పడుతుంటావు తెలుసా? ఇది రాయలసీమ రెడ్డప్పిల్లు.
కంప్లైంట్ చేతికొచ్చాక నువ్వు రెడ్డప్ప అయితేనేం, బోడి బొక్కప్ప అయితేనే, నీది రాయలసీమ అయితే నాది రాయలసీమే. నువ్వు రెడ్డప్ప అయితే నేను రెడ్డే. ప్రతాప్ ప్రతాప్ రెడ్డి. రాయలసీమ అంటే బాంబులకి, కత్తులకి, కూనిలకి, రక్తపాతాలకి పోతుగడ్డ అని చెప్పుకోవడం కాదురా. విజయనగర సామ్రాజ్యాన్ని తిరుగు లేకుండా పరిపాలించి తెలుగువాడి ఖ్యాతిని దిగదిగంతాలకు చాటి చెప్పిన రాయలు ఏలిన గడ్డ మన రాయలసీమ అని గర్వంగా చెప్పుకోరా. ప్రపంచంలోనే తిరుగులేని పుణ్యక్షేత్రమైన తిరుపతి మాది. The great Lord Venkateswara, the place where he stands is mine. ఆ పవిత్ర భూమి మా రాయలసీమలోది అని దిక్కులు ముక్కలయ్యే తరచి చెప్పుకోరా. కాళహస్తి, మంత్రాలయం, సృష్టికే నాభిస్థానంలో నిలబడ్డ శ్రీశైల క్షేత్రం మాది అని నిండు గుండెతో హాయిగా చెప్పుకోరా. కాల జ్ఞానంతో భవిష్యత్ చెప్పిన వీర బ్రహ్మేంద్ర స్వామి పురుడు పోసుకున్న పుణ్యభూమి మనది. భారతదేశానికి రాష్ట్రపతిగా సేవలందించిన ఒకే ఒక తెలుగువాడు నీలం సంజీవ్ రెడ్డి మన గడ్డవాడు. ఇది మన రాయలసీమ గడ్డ అని గొంతు నరాలు తెగేదాకా అరిచి చెప్పరా. మహానుభావులు, మహనీయులు, మహత్తర సంఘటనలు నడిచిన ఈ రత్న భూమి చరిత్రని రక్తంతో తడిపేసి ఫ్యాక్షనిజం ఏదో రాచరికమైనట్టు, మీ ఫ్యాక్షన్ లీడర్లంతా హీరోలైనట్టు మీసాలు తిప్పుతూ తొడలు చరుస్తూ రాయలసీమని రక్తపాతాల సీమ అని మందిని భయపెట్టడానికి సిగ్గు లేదరా?